హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నానండి. అందరూ భోంచేసే ఉంటారు అనుకుంటున్నాను. ఇప్పుడైతే టైం ఒకటిన్నర అవుతోంది. అయితే మనం ప్రతిరోజు చెప్పుకునేటటువంటి ఒక్కొక్క ఇప్పుడు అష్టశక్తుల గురించి చెప్పుకుందాము అని మొదటి రోజు సహన శక్తి, నిన్నటి రోజు సర్దుకునే శక్తి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు మూడవ శక్తి పరిశీలన శక్తి గురించి చెప్పుకుందాము. పరిశీలన అనగానే మనకి ఎన్నో రకాలుగా గుర్తొచ్చేస్తూ ఉంటాయి. మనము పరిశీలన శక్తిని ఎలాగ ఉపయోగిస్తాము అనేది చూసుకుందాము. పరిశీలన శక్తి ఎదుటి వాళ్ళని అవగుణాలను చూసేయడానికి ఉపయోగిస్తామండి. పరిశీలన శక్తిని ఎక్కువగా కూడా అందరము అందరికీ తెలిసిందే కదా. ప్రతి ఒక్కరిలో ముందు స్వయాన్ని చూసుకోవడాన్ని మర్చిపోతాము. స్వయంలో మన అవగుణాలు ఏదైనా ఉంటే ఎదుటి వాళ్ళ గురించి వాళ్ళు ఎవరైనా మనకు చెప్పారనుకోండి, మీలో ఈ అవగుణం ఉంది అంటే, అవగుణం అంటే డైరెక్ట్గా చెప్పరు, మీరు కొంచెం కోపం తగ్గించుకోవాలి, మీరు కొంచెం విసుగు పడకూడదు, మీరు మీలో అహంకారం ఉంది, మీలో అభిమానం ఉంది, మీలో ఈర్ష్య ఉంది, ఇలాంటివి ఏదైనా చెప్పారనుకోండి ఎదుటి వాళ్ళు, వాళ్ళని మనం స్వీకరించము. వాళ్ళని స్వీకరించము అంటే వాళ్ళు మనలోని అవగుణాలను ఎత్తి చూపిస్తుంటే మనకు స ఒప్పు నచ్చదు, అంటే ఒప్పుకోము, ఎదురు తిరుగుతాము. మనసులో భలే పైకి పెద్దవాళ్ళు అంటున్నారులే అని గమ్ముగా ఉన్న మనసు నుంచి వాళ్ళని ఎదురు తిరుగుతాము. అంటే పైకి చెప్పకపోయినా లోపల ఎదురు తిరగడం కూడా ఒక అవగుణమే కదండి. అయితే మనం దీన్ని పరిశీలించుకోము, ఎదుటి వాళ్ళు చెప్పినప్పుడు ఒప్పుకోము. మనలోటివి మనం ఎదుటి వాళ్ళు చెప్పకముందే మనలోటివి చూసుకొని మనల్ని మనం పరివర్తన చేసుకోవడానికి కూడా మనము సర్దుకునే శక్తిని ఉపయోగించము. అలాగే సహన శక్తిని కూడా ఉపయోగించమండి. అవునంటారా కాదంటారా? అయితే పరిశీలన శక్తిని మనం కూరగాయలు ఏరుకోవడంలో, లేదా ఎదుటి వాళ్ళ అవగుణాలు చూడడంలో, మంచి పండ్లు సెలెక్ట్ చేసుకోవడంలో, ఇలాంటివన్నీ కూడా చూసుకోవడంలో పరిశీలన శక్తిని చాలా మంచిగా ఉపయోగిస్తాము. అయితే మనలోని అవగుణాలను పరిశీలించుకోవడాన్ని పక్కన పెట్టి ఏదైనా పరిస్థితులు వచ్చినప్పుడు మనం త్రికాలదర్శిగా అయ్యి ఇంతకుముందు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతోంది, దీని పరిణామము భవిష్యత్తులో ఎలా ఉంటుంది అనేది కూడా మనం పరిశీలన శక్తిని ఉపయోగించడంలో ఒక్కొక్కసారి ఫెయిల్ అయిపోతూ ఉంటామండి. ఈ పరిశీలన శక్తిని మంచిగా ఉపయోగించాలి అంటే జ్ఞాన బలం కూడా మనలో ఉండాలి. ఒక్కోసారి జ్ఞాన బలం అంటే తెలివితేటలు మనలో ఉన్నా సరే మనం ఈ పరిశీలన శక్తిని సమవర్తిగా అంటే బ్యాలెన్స్గా పెట్టుకొని మనం ఉపయోగించలేకపోతాము. ఈ కారణంగా అనేక రకాల సమస్యల్లో మనం చిక్కుకుపోతూ ఉంటామండి. అయితే ఆ చిక్కుకుపోయిన తర్వాత మనకు జ్ఞానం అంటే తెలివితేటలు గుర్తొస్తాయి. అరే మనం ఇలా చేసి ఉండకపోయింటే బాగుండేది, ఇంతకుముందు ఇలా జరిగింది కదా, మళ్ళా మనకి ఇలాగే జరిగిందే, మరి భవిష్యత్తులో ఎలా ఉంటుంది అని ఇన్ని రకాలుగా ఆలోచిస్తుంటాము. దీనికి లోపం ఎక్కడొచ్చిందండి? పరిశీలన శక్తి. అంటే పరిస్థితులను పరిశీలించడంలో ఎదుటి వ్యక్తులు మన పైన విసిరే బాణాలనే పరిస్థితుల నుండి కూడా మనం ఒక్కొక్కసారి ఓడిపోతూ ఉంటాము. ఒక్కోసారి మనం ఎదుటి వాళ్ళకు మంచి చెప్పడానికి ప్రయత్నించి మనం కూడా పరిశీలన శక్తి లోపించిన కారణంగా వాళ్ళు విసిరిన వలలో, వాళ్ళు విసిరిన బాణాలకు బలైపోతూ ఉంటాము. ఆ వలలో విసి చిక్కుకుపోయిన తర్వాత ఎవరో ఒకరు మనకు సహాయపడాలి. ఆ బాణాలు విసురుతూ ఉంటే ఆ బాణాల గాయాలకు, అంటే బాణాలంటే స్థూలంగా యుద్ధం కాదండి, మాటలనే బాణాలు, మాటలనే బాణాలు వాళ్ళు మన పైన రెప్పపాటి కాలంలో అనేక రకాల బాణాలు మన పైన వేసేస్తూ ఉంటారు. అవి ఎదుర్కోవడంలో కూడా మనకు పరిశీలన శక్తి లోపించింది, సహన శక్తి లేదు, సం సర్దుకునే శక్తి లేదు అంటే మనము ఎన్నోసార్లు ఓడిపోతూ ఉంటాము. తర్వాత పశ్చాత్తాపడుతూ ఉంటాము. మళ్ళా ఆ సమయం వచ్చినప్పుడు, ఇంకొక సమయం వచ్చినప్పుడు పరిశీలన శక్తిని కొన్నిసార్లు ఉపయోగిస్తాము, కొన్నిసార్లు ఉపయోగించము. మనం బలైపోతాము. ఎదుటి వాళ్ళని కూడా, మనకు ఆత్మీయులు అనుకున్న వాళ్ళని కూడా బలి చేసేస్తూ ఉంటాము. దీనికి కారణం అంతా కలిపి ఏంటండి? పరిశీలన శక్తి లోపము. కాబట్టి మన ముందు పరిస్థితి పరిశీలన పరిస్థితి వచ్చింది అంటే వెంటనే మనం ఒక్క సెకండ్లో పరిశీలన శక్తిని ఉపయోగించాలండి. ఇది ఏ కారణంగా వచ్చింది ఈ పరిస్థితి, మన మంచి కోసం వచ్చిందా లేదా మనల్ని ఎదు భవిష్యత్తులో దెబ్బతీయబోతోందా, వర్తమానంలో దీని లాభ నష్టాలు ఏంటి అని మనము ఒక్క సెకండ్ ఆ పరిస్థితి గురించి మనం ఆలోచిస్తూ పరిశీలన శక్తిని ఉపయోగించామనుకోండి, అందులో మనం విజయాన్ని పొందుకుంటాం. ఆ పరిశీలన శక్తిని సమ పద్ధతిలో మనం ఉపయోగించలేదనుకోండి, మనలో సహనం అనేది ఉండదు, అడ్జస్ట్ అంటే సర్దుకుపోయే శక్తి ఉండదు, అడ్జస్ట్ అయ్యే శక్తి ఉండదు. ఈ కారణంగా మనం కోపోద్రిక్తులు అయిపోతాము. ఎదుటి వాళ్ళ పట్ల అసహ్యము, ఈర్ష్య భావన, ద్వేష భావన ఇలాగన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అయితే ఈ భావాలు వాటన్నిటికీ కారణం ఎదుటి వాళ్ళని వాళ్ళ మీద తోసేస్తూ మనం సేఫ్ సైడ్గా ఉండిపోతూ ఉంటాము. అది చాలా తప్పు, మహాపాపం అండి. ఎదుటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ కర్తవ్యం వాళ్ళు చేశారు. మనం బలైపోవడంలో మనం మోసపోతున్నాం, మనం దెబ్బతినేస్తున్నాం. మనలో ఉండే శక్తుల్ని సమయప్రతి మనం ఉపయోగించుకోవటం లేదు. యుద్ధ మైదానంలో వీరుడు ఏం చేస్తాడు? తన దగ్గరుండే బాణాలని నైపుణ్యంతో ఎదుటి వారిపైన వేసి వాళ్ళ వచ్చే ఎదురు బాణాలని ఎదుర్కొని విజయాన్ని పొందాలి విజయుడైన వాడు. కానీ తన దగ్గర బాణాలు ఉన్నా కానీ కార్యంలో వాటిని ఉపయోగించలేదు అంటే వా అతన్ని యుద్ధవీరుడు, విజయాన్ని పొందుకునేవాడు అని చెప్పరు కదా. మనం పరిస్థితులన్నీ యుద్ధ మైదానంలో ఉన్నప్పుడు వాటిని సమవర్తిగా ఆలోచించి మన దగ్గరున్న బాణాలతో వాటిపైన మనం విజయాన్ని పొందుకోవాలి. బాణాలు అంటే తెలివితేటలు. ఇప్పుడు ఎదుటి వాళ్ళు క్రోధంతో వచ్చి మన పైన ఏదైనా విపరీతమైన భావాలతో మాట్లాడుతూ ఉన్నారనుకోండి, మనం ఆ సమయంలో ఏం చేయాలి? సైలెంట్గా పక్కకి తప్పుకునేయాలి. వాళ్ళు బాణం వేస్తున్నారు, మనం బలి కాకుండా ఉండాలంటే సైలెంట్గా వెళ్ళిపోవాలి. భలే వాళ్ళు కోపం తగ్గిన తర్వాత మనం చెప్పడానికి ప్రయత్నం చేయాలి. అలాగ వినలేదు అంటే ఇంకా దాన్ని వదిలేయటమే మంచిది. అలాగ మనం సమయప్రతి మనం ఈ మూడు శక్తుల్ని కార్యంలో ఉపయోగిస్తూ ఉన్నాము అంటే మనమే విజయాన్ని పొందుకుంటాము. వేరే వాళ్ళకి ఆ విజయం యొక్క ఛాన్సు మనం ఇవ్వకూడదు అనే దృఢ సంకల్పం కూడా మనలో వస్తుంది. భలే వేరే వాళ్ళు విజయాన్ని పొందుకోవాలి, అది వేరే విషయం. మనం పదే పదే ఓడిపోతున్నామంటే ఆ ఓటమికి ముఖ్య కారణం ఎవరు? మనమే అవుతాము. కాబట్టి మనము వచ్చే బాణాలను ఎదుర్కోవాలి అంటే పరిశీలన శక్తి, సహన శక్తి, సర్దుకునే శక్తి చాలా అవసరం అండి. మీకు కానీ ఈ మాటలు నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe please friends.